STUDIO4NEWS కి స్వాగతం. బాపట్ల జిల్లా బాపట్ల రూరల్ ప్రాంతంలోని నందిరా తోటలోని యజ్ఞ హాస్పిటల్ తరపున క్యాంపు నిర్వహించడం జరిగింది. మెడికల్ క్యాంపులో భాగంగా ప్రజలు వారికి ఉన్న పలు ఆరోగ్య సమస్యల గురించి డాక్టర్లకు వివరించి వాటికి తగ్గ పలు టెస్టులను చేసి వారికి ఉన్న ఆరోగ్య పరిస్థితిని బట్టి మందులిచ్చి సకాలంలో మాత్రలు వాడాలని హాస్పిటల్ వారు సూచించారు. అనంతరం యజ్ఞ హాస్పిటల్ డాక్టర్ యజ్ఞ శ్రీకాంత్ మాట్లాడుతూ యజ్ఞ హాస్పిటల్ తరపున ప్రతి నెల బాపట్ల నియోజకవర్గంలో ఎక్కడో ఒక చోట క్యాంప్ ఏర్పాటు చేయడం జరుగుతుందని, అందులో భాగంగా బాపట్ల రూరల్ ప్రాంతంలోని నందిరా తోటలో ఈ మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగిందని, ఇక్కడ ఉన్న ప్రజలకు ఉచితంగా షుగర్, బీపీ, ఈసీజీ, కొలెస్ట్రాల్ టెస్టులను నిర్వహించడం జరిగిందని, వారికి ఉన్న పలు ఆరోగ్య సమస్యలను బట్టి పరీక్షలు చేసి మందులు ఇవ్వడం జరిగిందని డాక్టర్ యజ్ఞ శ్రీకాంత్ తెలిపారు.
గ్యాస్ ఎక్కువ ఉన్నట్టుంది. గ్యాస్ మీద రెండు పూట్లే, రెండు పూట్లే. అదేనమ్మా, కారాలు.
కె సీతామహాలక్ష్మి గారు.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ యజ్ఞ శ్రీకాంత్. నేను బాపట్ల యజ్ఞ హాస్పిటల్ నుంచి వస్తున్నాను. నాతో పాటు doctor Pavan Kumar orthopaedician, doctor Madhavi radiologist. మేము ముగ్గురము ఈరోజు నందిరాజ్ తోట రావడం జరిగింది. యజ్ఞ హాస్పిటల్ పెట్టి 2 సంవత్సరాలు అవుతుందండి. పెట్టినప్పటి నుంచి ప్రతి నెల క్యాంపు చేయడం అనేది జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు క్యాంపు బాపట్ల నియోజకవర్గం నందిరాజ్ తోటలో చేయడం జరుగుతుందండి. ఇక్కడ ఉచితంగా sugar, BP, ECG, cholesterol test అన్నీ నిర్వహించి తగినట్టుగా దానికి మందులు ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ ఉచితంగా చేయబడుతున్నాయండి ప్రజలకి. దాంతోపాటు ప్రజలకి ఆరోగ్యం మీద అవగాహన, షుగరు, బీపీకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, కీళ్ళ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఎలాంటి తగు జాగ్రత్తలు తీసుకోవాలనేది అవగాహన పెంచడం అనేది జరుగుతుందండి. ఈ సదుపాయాన్ని ఉపయోగించుకోవడానికి జనాలు చాలా చక్కగా వచ్చి చూయించుకుంటున్నారండి. ఇక్కడ ఉన్న ప్రజలు ఈ మెడికల్ క్యాంప్ని ఎంతో చక్కగా చాలా సద్వినియోగం చేసుకుంటున్నారు.
నమస్తే అండి, నేను డాక్టర్ మాధవి. నేను యజ్ఞ హాస్పిటల్ నుంచి ఇక్కడ నందిరాజ్ తోటలో ఇవాళ ఫ్రీ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. యజ్ఞ హాస్పిటల్ తరపున డాక్టర్ యజ్ఞ శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో డాక్టర్ యజ్ఞ శ్రీకాంత్ కార్డియాలజిస్ట్ గారు, డాక్టర్ పవన్ కుమార్ గారు ఆర్థోపెడిషియన్ మరియు నేను రేడియాలజిస్ట్ స్త్రీల సమస్యలు చూడడం జరుగుతుంది. ఇక్కడ ఈ మెడికల్ క్యాంప్లో ఉచితంగా మేము ECG, BP, sugar test, lipid profile, HbA1c, అట్లాగే మొద్దుబారిన కాళ్ళకి DP and DNA test, gastric ప్రాబ్లంలో జర్డ్ సమస్యలతో బాధపడే వాళ్ళకి జర్డ్ టెస్ట్ ఉచితంగా చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. అట్లాగనే ఏమైనా ఆరోగ్య సలహాలు, సూచనలు కావాలనుకుంటే మా యజ్ఞ హాస్పిటల్ని సంప్రదించవలసిందిగా కోరుకుంటున్నాను.
నా పేరు డాక్టర్ పవన్ కుమార్ అండి. ఎముకలు కీళ్ళకు సంబంధించిన వైద్య నిపుణుడిని. ఈరోజు యజ్ఞ హాస్పిటల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది నందిరాజ్ తోటలో. ఇక్కడికి వచ్చిన పేషెంట్లకి మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, మెడ నొప్పి, నడుము నొప్పి అన్ని వైద్య పరీక్షలు నిర్వహించి వాళ్ళకి తగు జాగ్రత్తలు ఇచ్చి అవసరమైన హాస్పిటల్కి వచ్చి ఎక్స్రేలు తీసుకోవాల్సిందిగా సలహా ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్న ప్రజలు అందరూ ఈ వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. ఎవరైనా అవసరమైన వాళ్ళు యాక్సిడెంట్ కేసులు కానీ, ఏమైనా ఎముకల కీళ్ళకి సంబంధించిన సమస్యలు ఉన్నవారు కానీ హాస్పిటల్కి వచ్చి వైద్య సేవలు అందుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.